హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శివకాశినండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక పూల చెట్టుని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు వచ్చి మోదుగ పువ్వుల చెట్టు అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే గోగు పువ్వుల చెట్టు అని కూడా అంటారు. తెలంగాణ భాషలో అయితే చుట్టాకుల చెట్టు అని కూడా అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పటి కాలంలో ఋతుపవనాలు గతి తప్పడానికి, మనుషులు మతి తప్పడానికి ప్రధానమైన కారణం వర్షాధార ప్రభావం అండి. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, వర్షాధారణ అనేది ముందు వస్తుందా, లేటుగా వస్తుందా, సరైన సమయానికి వస్తుందా అనేది ఈ చెట్టు ద్వారా తెలుసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు ఒక కాయను ఒకటి మీకు తీసుకొని చూపిస్తాను చూడండి. చెట్టు కాయ ఫస్ట్, మిడిల్, లాస్ట్ అండి. ఈ ఫస్ట్లో కాయ విత్తనం ఉంటే మనకి వేగంగా వర్షాలు వస్తామండి. మిడిల్లో ఉంటే రావాల్సిన టైంకి వర్షాలు పడతామండి. లాస్ట్లో ఉంటే లేటుగా వర్షాలు వస్తామండి. ఇప్పుడు ఇది దీన్ని ఒలిసి చూద్దామండి. ఈ కాయని విత్తనం అనేది లాస్ట్లో ఉందండి. మనకు వర్షాలు అనేది చాలా లేటుగా వస్తాయి. ఇప్పుడు అప్పటి పూర్వీకులు ఇప్పుడు తరానికి చెప్పిన విషయాలండి ఇవన్నీ. ఫ్రెండ్స్, ఈ పువ్వులతోని టీ లేదా కషాయం చేసుకొని అందులో కొంచెం బెల్లం వేసుకొని తాగితే ఎన్నో రోగాలు నయమవుతాయండి. ఫ్రెండ్స్, ఈ మోదుగ పువ్వులతో అత్తరు కూడా తయారు చేస్తారండి. ఇంకో విషయం ఏంటంటే, శివుడికి ఇష్టమైన పువ్వులు ఏంటంటే ఈ మోదుగ పువ్వులేనండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో కానీ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.